ప్ర‌పంచ సంగీత దినోత్సవ వేడుకలను ఆదివారం తెనాలిలో ఘనంగా నిర్వహించారు. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో నృత్య ప్రదర్శనలు, సంకీర్తన గానం వంటి కార్యక్రమాలు నిర్వహించగా కళాభిమానులు ఆనందంగా వీక్షించారు.
స్థానిక కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ప్ర‌పంచ సంగీత దినోత్సవ కార్యక్రమాలను ఆదివారం సాయంత్రం నిర్వహించారు. మృదంగ విద్వాంసులు కానూరు వెంకట రామకృష్ణ నిర్వహణలో కొండపి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్ర‌పంచ సంగీత దినోత్సవం సందర్భంగా ఆదివారం సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు నృత్య ప్రదర్శనలు, సంకీర్తన గానం కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా నృత్య గురువులు చల్లా యామిని శిష్య బృందం, పెసర్లంక వసంతదుర్గ శిష్య బృందంచే నృత్య ప్రదర్శనలు నిర్వహించగా చిన్నారులు ఎంతో చక్కగా నాట్య ప్రదర్శనలు చేశారు. అనంతరం కొలిశెట్టి బాలా త్రిపుర సుందరి బృందం, సొల్లేటి శైలజ బృందం, మాదల గార్గి బృందం, కొండపి వసుంధర బృందం, కటకం అన్నపూర్ణ బృందం, జి యశస్విని బృందం, గౌరవజుల ఆంజనేయ శాస్త్రి బృందం, వజ్జుల లక్ష్మీ సునీత బృందం వార్లచే సంకీర్తన గానం జరిగింది. ఆయా బృందాల వారు వివిధ కీర్తనలను ఎంతో హృదయంగా ఆలపించగా సంగీతాభిమానులు పరవశం చెందారు. అదేవిధంగా గన్నే శ్రీనివాసంచే వేణుగానం, ఆకెళ్ల హిమబిందు, పెరవలి వంశీకృష్ణ బృందం వారి లాలిపాటతో సంకీర్తనలు జరిగాయి. ఈ కార్యక్రమానికి మృదంగంపై కెవి రామకృష్ణ, వయోలిన్పై చావలి శ్రీనివాస్, తబలాపై పెరవలి వంశీకృష్ణ, కీబోర్డుపై సాయి వాయిద్య సహకారం అందించారు. కాగా ప్ర‌పంచ సంగీత దినోత్సవ కార్యక్రమానికి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కళాభిమానులతో కలిసి నృత్య ప్రదర్శనలు, సంకీర్తన గానాలను తిలకించి ఆలకించారు. అందరికీ ప్ర‌పంచ సంగీత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం సంగీత దినోత్సవం సందర్భంగా అతిథులచే గురువులకు సత్కారం చేశారు. తెనాలి పుర ప్రజలు, సంగీత సంకీర్తన అభిమానులు, సంగీత గురువులు పాల్గొని ఆయా కార్యక్రమాలను ఎంతో ఆసక్తిగా వీక్షించారు.
వెనక మైక్ బాగుందన్న, ఆడ మైక్ బాగుంది వెనకాల. ఇంకెవరమ్మాయిగా? ఈ అమ్మాయిగా
నువ్వు అవుట్ తీసుకో, నువ్వు ఫుల్ నేను మాప్.
బాగుంది, ఇంకా దింగుతుంది. పర్లేదు అమ్మాయి.
చెవులకున్న కమ్మలేమో కోడి పందెం పాలాయ, చెవులకున్న కమ్మలేమో కోడి పందెం పాలాయ. ఆడద్దు మామ, ఆడద్దు మామ, ఆడద్దు మామ, కోడి పందెము ఆడి ఓడద్దు మామ, పాడు పందెము. ఆడద్దు మామ, కోడి పందెము ఆడి ఓడద్దు మామ.
దాతృత్వంలో ఎవరు కూడా తగ్గరు. వాళ్ళ ఇళ్ళలో చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకుంటే ఆ ఫంక్షన్ ఇంట్లో చేసుకునే బదులు వీటికి డొనేషన్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, బర్త్డేలకి వీటికి డొనేషన్ ఇచ్చిన వాళ్ళు, లేకపోతే వాళ్ళ పూర్వీకులు ఎవరికైనా సంస్మరణ చేయాలనుకుంటే సభ చేయాలంటే దాని బదులు ఇది చేద్దామని చెప్పి, లేకపోతే వాళ్ళు ఆ రకంగా ఎన్నో కార్యక్రమాలని దీని రూపంలో పేదవాడికి అన్నం పెడితే చాలు అనే భావనని కలిగించేలాగా ఆ కార్యక్రమాలు నడిపాం. అదేవిధంగా ఈ రోజున ఈ 365 రోజులు మీరు చార్ట్ వేసుకొని చేస్తే ఈనాడు డాక్టర్ పురుషోత్తం లాంటి వాళ్ళు ఈ పట్టణంలో అనేక మంది ఉన్నారు. 365 రోజులు కూడా ఈ సభ ఆ రకమైనటువంటి సభగా కొనసాగిద్దని చెప్పే భావంతో మీకు అలాంటి స్ఫూర్తితో మీ అందరూ కూడా ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమ నిర్వాహకులు మరి ముఖ్యంగా ఎంతోమంది ఉన్నారు. అది చదువుతూ ఉంటుంటే ఇంతమంది కళాం తల్లులు మరి ఎంతో వాళ్ళందరూ కూడా ఇంటికి పరిమితి అయ్యేవాళ్ళు. మరి ఎవరు కూడా బయటకు వచ్చి ఏదో మనం ఏదో ప్రోగ్రాంలు ఇద్దామో లేకపోతే ఇంకోటి చేద్దామో అనేది కాదు. మీ మనస్సుకి, మీ మనసులో ఉన్నటువంటి భావం, మీ అనుభూతి, మీ భావాన్ని వ్యక్తం చేసే విధానం ఆ దేవుడి మీద, ఆ దేవుణ్ణి మనసులో ఆరాధించుకుంటూ ఆ ఆరాధనని మీరు ఈ గానం ద్వారా మా అందరికీ అందిస్తున్నటువంటి మీ భావాన్ని హృదయపూర్వకంగా ఆస్వాదిస్తూ.
టెక్నికల్గా కరెక్ట్గా దీన్ని రూపొందించడానికి ఆయన తీసుకున్న జాగ్రత్తలు మాకందరికీ విదితమే. ఆయన ఇందాక ఒక మాట అన్నారు, ఈ కళాక్షేత్రంలో కార్యక్రమాలు కళలకే పరిమితం చేస్తామని. సార్ అదే మాట మీద ఉండండి సార్. ఎందుకంటే గత కాలంలో ప్రతి చిన్న కార్యక్రమం, చిన్న చిన్న కార్యక్రమం, ఏ కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలు ఇక్కడే కూర్చోవడం, ఎవరు పడితే వాళ్ళు ఇక్కడే కూర్చొని తినడం, లోపలికి ఎలుకలు రావడం, తిన్న పదార్థాలు పడేసిన తర్వాత ఈ కళాక్షేత్రం, ఇంత అందమైన కళాక్షేత్రాన్ని చూసి మేమంతా మా కడుపు తరుక్కుపోయింది. ఈరోజు ఆయన చెప్పిన ఆ మాట నాకెంతో ఆనందాన్ని, మరింత ఉత్సాహాన్ని కలిగించింది.
మన ఆత్మీయులు మండల ప్రసాద్ గారు, అదేవిధంగా నాకు సంవత్సరం పాటు సంగీత కార్యక్రమాలకి ఎప్పుడు నేను ఉన్నానని మా డాక్టర్ గారు పురుషోత్తం గారు, అదేవిధంగా దోస్తారులు అందరూ కూడా రావడం చాలా సంతోషం. అయితే ఈ సందర్భంగా నేను ఒక్క చిన్న రిక్వెస్ట్ రాజేంద్ర ప్రసాద్ గారిని అడుగుతున్నాను. బయట ఎక్కడ కార్యక్రమాలు పెట్టి చేసుకున్నా ఈ అందం రాదు, ఇందులో చేసుకుంటే అందం రాదు అక్కడ ఫస్ట్. కాబట్టి ఒక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మా కళా బృందాల తరఫున ఏ కార్యక్రమం జరిగినా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ప్రపంచ సంగీత దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో సాయంత్రం 5 గంటల నుంచి బిగిన్ చేశాం. మొట్టమొదట పెసర్లంక వసంతదుర్గ గారు, అలాగే చల్లా యామిని గారితో డ్యాన్స్ బృందంతో నృత్య ప్రదర్శన జరిగింది. ఆ తర్వాత కొండకు వసుంధర గారి బృందంతో సంకీర్తన గానం, అలాగే గౌరవాజీల ఆంజనేయ శాస్త్రి గారు, అలాగే యశస్విని బృందం, అలాగే వంశీ గారి బృందం, అలాగే కొలిశెట్టి బాలా త్రిపుర సుందరి గారి బృందం ఈరోజు సంకీర్తన గానం చేశారు. వీటికి వాయిద్య సహకారం కానూరు వెంకట రామకృష్ణ, అలాగే మన తబలాపై వంశీకృష్ణ గారు, కీబోర్డుపై సాయి గారు వాద్య సహకారం అందించారు. ముఖ్యంగా ఇది చెప్పేది ఏంటంటే ఈ యొక్క సంగీతం వల్ల మనకి ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది, మంచి మాటలు కూడా మన నోట్లో నుంచి మంచి మాటలు వస్తాయి. సంగీతం మీ పిల్లలకి కనుక నేర్పించేటైతే ఉత్తరోత్తర భవిష్యత్తులో మంచి ఉపయోగం ఉంటుంది. మీరు తెనాలిలో ఉన్న ప్రజలు అందరూ కలిసి మన సంగీతాన్ని పిల్లలకి నేర్పించి దైవభక్తిని ఒక మంచి పద్ధతిలో పెడదామని చెప్పేసి అనుకుంటున్నాము. అలాగే మీరు సంకీర్తన అనేది పిల్లలకు నేర్పించండి. ప్రతి బుధవారం, ప్రతి ఆదివారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అన్నమయ్య సంకీర్తన ఉచితంగా నేర్పుతున్నాము. అలాగే శుక్రవారం మ్యూజిక్తో కూడా పాడే అవకాశం మనకి దేవస్థానం వారు కల్పించారు. మీ అందరూ మీ పిల్లల్ని ఈ సంగీతం నేర్పించండి. ఇలాగ ప్రతి సంవత్సరం సంగీత దినోత్సవం రోజు పాల్గొన్నట్టుగా మీరు చేయవలసిందిగా మనవి. ఓం నమో వెంకటేశాయ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చేశారు. ఈ సంగీత దినోత్సవం సందర్భంగా గురువులకి సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. తెనాలిలో ఉన్న సంగీత గురువులకి, నృత్య గురువులకి ముఖ్య అతిథి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ద్వారా ఈరోజు మనకి సన్మాన కార్యక్రమం కూడా జరిగింది.